నిర్వహించినటువంటి కురుమ యువ చైతన్య సమితి తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సమావేశం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సమాజంలో బీసీ కులాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా మా కుర్మ జాతికి అనేది సరైన గుర్తింపు లేకపోవడంతో దాదాపు స్వతంత్రం వచ్చినప్పటికి కూడా మా సంఘం కూడా 70 సంవత్సరాల క్రిందటనే మా సంఘం అనేది ఏర్పాటైంది. కానీ ఈ రోజుకు కూడా చట్టసభల్లో కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ మా కుర్మలు ఎక్కడ కూడా వెనుకబాటులో ఉన్నారు. కాబట్టి వీటిని చైతన్యపరుస్తూ సమాజంలో మాకంటూ ఒక గుర్తింపు పొందేలాగా మేము రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కమిటీలు వేసుకుంటూ వారిని మేలుకొల్పుతూ అన్ని రకాలుగా మా గొర్రెల కాపర్లు కావచ్చు, ఒగ్గు కళా సంస్కృతి కావచ్చు, ఇలాగ అనేక రకాలుగా మా కుర్మ జాతి అనేది వెనుకబడ్డది. కాబట్టి వీరిని చైతన్యపరుస్తూ ముందుకెళ్ళాలనేది ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి నా కుర్మ సోదరులకు ఈ వేదిక ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతి ఒక్కరు తమ వంతు బాధ్యతగా ఇది నా ఇల్లు, నాది కాదు, నా ఇల్లు కాదు, నా జాతి అనేది నా ఇల్లులాగా భావించి ఎవరైతే ముందుకు వస్తారో ఆ రోజున మన కుర్మ జాతి అనేది సమాజంలో ఒక గుర్తింపు అనేది పొందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను.
అన్న, ఎలాంటి సమస్యలు ఉన్నాయి కుర్మలో?
ప్రధానంగా మా సమస్యలు ఏంటంటే, మేము మా జాతి అనేది గొర్రెల కాపర్ల జాతి. మేము పల్లెకు పట్టణానికి అనుసంధానంగా మేము అర్ధ సంచార జీవనాన్ని సాగిస్తున్నాము. మాకు 1970 కంటే ముందు కూడా మాకు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాకు ఎస్ఎన్టీ రిజర్వేషన్ అనేది ఉండేది. సెమీ నాట్ ట్రైబ్స్ అనేది మాకు రిజర్వేషన్ ఉండేది. కాలక్రమేణా మాకు ఏమైందంటే సమాజంలో మేము ఇట్లా కొంచెము పాల వ్యాపారం కానీ లేదంటే ఇట్లా గొర్రెల ఉన్ని పెరగడం వల్ల మాకు ఆ సర్టిఫికేట్ అనేది కూడా తొలగించడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా మా సమాజం మా కుర్మ జాతి అనేది వెనుకబడి ఉన్నది. ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా ఇంకా వెనుకబడి ఉన్నది. వీటిని మేము విద్య ముందు తర్వాత ఏదైనా అనే ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్నాము. రెండవది ఏంటంటే, మా కుర్మలు నేటికి కూడా కులవృత్తి నమ్ముకొని బ్రతుకుతున్నారు. నాడు గొర్రెలు మేపుకునేటందుకు ఎంతో పెద్ద జాగలు ఉండేది. కానీ కాలక్రమేణా రియల్ ఎస్టేట్ అనేది వ్యాపారం పెరుగుతున్న క్రమంలో భూములు తగ్గిపోవడం వల్ల, వెంచర్లు అవ్వడం వల్ల మా గొర్రెల కాపర్లకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల గతంలో 10 సంవత్సరాల్లో చూసుకున్నట్టయితే గత ప్రభుత్వం నిర్వహించినటువంటి హరితహారం పెట్టడం వలన ఈ మేకలు, గొర్రెలు రోడ్లపైన చెట్లను మేయడం వల్ల కూడా కానీ 1000 రూపాయలు, 2000 రూపాయలు గొర్రెకు పెనాల్టీ విధించడం జరిగింది. అలాంటి సందర్భాల్లో కూడా మా కేవైసీస్ అనేది అక్కడికి వెళ్ళి ఆ గ్రౌండ్లో నిలబడి వాళ్ళ సమస్యలను కూడా మాకు తొలగించడం జరిగింది. అంటే మాకేందంటే గొర్రెలు ఇస్తున్నది గవర్నమెంటే, చెట్లు పెడుతున్నది గవర్నమెంటే, ఆ మూగజీవాలు తెలిసి తెలియని మూగజీవాలు వాటిని మేసిన తర్వాత వాటికి విధించేది కూడా గవర్నమెంట్.